మామయ్య, మనకు ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇంద్రియాల ద్వారా వచ్చే ప్రతి సమాచారము లోపట నిక్షిప్తమవుతుందా?
ఇంద్రియాలు ఉన్నాయి. అసలు ఇంద్రియాల ద్వారా ఏ సమాచారము రాదు. వీటికి ఇంద్రియాలు ఉన్నాయి, ఇవి చూస్తున్నాయి. చిన్న పిల్లవాడు ఉన్నాడు, వాడికి ఇంద్రియాలు ఉన్నాయి, వాడు చూస్తున్నాడు. కానీ వాడి మనసులో ఏ సమాచారం నిండుకోవడం లే. ఇంద్రియాలు కిటికీలు లాంటివి అంతే తప్ప. టిక్ not హన్ అని ఒక జెన్ మాస్టర్ ఒక మాట చెప్తాడు. నీవు టీ తయారు చేసి రెడీగా పెట్టుకో రోడ్డు మీద, ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు.
అవును.
నువ్వు చేయవలసిందల్లా ఎవరిని ఆహ్వానించకపోవడమే అంటాడు. అంతే నువ్వు చేయవలసింది. దీని మూలార్థం ఏంది? ఇంద్రియాలు జస్ట్ చూస్తున్నాయి, ఇట తగిలింది, తర్వాత ఒకటి స్మెల్ వచ్చింది, ఒకటి వినబడ్డది, ఇదంతా నిరంతరం జరుగుతుంటుంది. దీనివల్ల ఏ సమస్య లేదు.
అవును.
సో ఏ సమాచారము తీసుకోకుండా నీ ఇంద్రియాలు ఉన్నప్పుడు నీ ఇంద్రియాలు నీవి కాదు, ఎగ్జిస్టెన్స్వి. అప్పుడు నువ్వు విశ్వమే చూస్తున్నట్టే. అప్పుడు అందరి ఇంద్రియాలు ఒకటే. ఇప్పుడు నేను ఆ రాయిని చూస్తున్నా, నువ్వు ఆ రాయిని చూస్తున్నావు, జస్ట్ చూస్తున్నావు. కానీ దాని గురించి నువ్వేం అనుకోవడంలే, నేను ఏం అనుకోవడంలే. తద్వారా మన ఇద్దరు చూపు ఒకటే. అట్లా నీవు నేను ఒకటిని అర్థం. సమస్య అంత ఎప్పుడు వస్తుంది? ఈ ఇంద్రియాలు చూస్తున్నప్పుడు ఈ మనస్సులో లేదా అప్పటికే మెదడులో కొన్ని ఛాయస్లు ఏర్పడడం వల్ల నీ ఛాయిస్ అనేది ఆ ఇంద్రియాలు చూసే సమాచారాన్ని కరప్ట్ చేస్తుంది. ఏమర్థమైంది చెప్పు?
అంటే
ఇందులో అర్థం కాపడం చెప్పు.
ఒక ఉదాహరణతో చెప్పనా? అయితే మనము ఫోన్ కెమెరాను ఆన్ చేసి పెడతాం కదా, ఫోన్ కెమెరాను ఆన్ చేసి ఎన్ని దిక్కులు తిప్పినా అందులో బయట ఉన్న ఇమేజ్ అందులో కనిపిస్తుంది తప్ప రికార్డ్ బటన్ నొక్కకపోతే.
రికార్డ్ బటన్ ఎక్కడ పడితే అక్కడ నొక్కడం లేదు, నీ ఛాయిస్ అది.
అవును, చాయిస్ ఎక్కడ చాయిస్ ఉంటే అంటే దేనిపైన మన అంతర్గతంగా ధ్యాస దేనిపైన ఉంటే.
పూలు ఇష్టమైన వాడు పూల దగ్గరికి రాగానే రికార్డ్ బటన్ నొక్కుతాడు.
అవును.
నాకు తెలిసిన ఒక ఆయన సంతోష్ నగర్లో ఉండేవాడు. ఆయన ఒక కెమెరా కొని ఆకాశం వైపే చూస్తూ ఉండేవాడు. ఆకాశంలో ఏవైతే మేఘాలు ఫార్మ్ అయ్యి జంతువుల్లాగా, కుండలాగా ఇంకేవేవో కనిపిస్తాయి కదా, అవి అతను ఫొటోస్ తీసి పెట్టుకునేవాడు.
అవును.
విషయం ఏంటంటే అది అతని ఛాయిస్ అయింది.
అయితే ఇది నువ్వు చెప్పిన ఉదాహరణ ఇది.
అయినప్పటికీ
అయితే ఓకే. కానీ నా నా ఇంకో ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఆ చాయిస్ అనేది ఎలా తయారైంది?
సమాజం వల్ల, పేరెంట్స్ వల్ల, నువ్వు చదివిన పుస్తకాల వల్ల, నీకు చిన్నప్పటి నుంచి రకరకాల విషయాలు నీ మైండ్లో స్టఫ్ చేసినటువంటి ఉపాధ్యాయుల వల్ల,
నేను ఎందుకు ఆ కొన్నింటిని చాయిస్‌గా ఎంచుకున్నాను?
రిపిటేషన్ వల్ల, లేదా ఆకర్షణ వల్ల, లేదా అసంపూర్ణమైన అవగాహన వల్ల. దానికి అజ్ఞానం అని పేరు. అజ్ఞానం అంటే అసంపూర్తి అవగాహన అని.
అంటే
విషయం పూర్తిగా తెలియకపోవడం వల్ల పట్టుకున్నావు దాన్ని.
పూర్తిగా తెలిస్తే పట్టుకోలేనా?
అస్సలు ఇప్పుడు నువ్వు కారు పూర్తిగా వచ్చు కదా, నీ మనసులో లేనే లేదు అది.
అవును. అవును.
అదే ఇంకొకరు ఉంటారు, ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వాడికి పొద్దున మధ్యాహ్నం కారు డ్రైవింగ్ చేయకపోయినా డ్రైవింగో డ్రైవింగో డ్రైవింగ్ అని పట్టుకుంది అది.
అవును.
తర్వాత కొత్త కారు కొన్నాడు అనుకో, కొనాలనుకున్న కారు పేపర్లో చూశాడు లేదా ఇంటర్నెట్లో చూశాడు, ఈ కారు బాగుంటుంది అని.
నిజం. నిజం.
నెక్స్ట్ రోడ్డు మీద వెళ్తున్నాడు, ఎన్నో కార్లు పోతున్నా తను కొనాలనుకున్నటువంటి కారు కనబడగానే అగో అటువంటిది, అగో అటువంటిది అన్నాడు.
ఆ! అవును. అవును.
అసలు ఏ కారు కొనాలని అనుకోని వాడికి కార్లు చూస్తున్నా చూడనట్టే.
హ్మ్.
అవునా కాదు?
అవును.
అందుకే బ్రహ్మసూత్రాల్లోనూ స్వానుభవంగానూ ఒక విషయం సుస్పష్టం. అదేంటి? జ్ఞాని చెవిటివాడు గుడ్డివాడు అని చెప్తారు అన్నమాట. అతను కళ్ళుండి చూస్తున్నప్పటికీ అతనేమి చూడనట్టే. ఎందుకంటే ఏది ఉందో అది నువ్వు చూసినా ఏమి కాదు, చూడకపోయినా ఏమి కాదు. ఏది ఉందో అది నువ్వు మార్చాలనుకుంటేనే చూడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు రాయి రాయిగా ఉండడానికి నువ్వు చేయవలసిన అవసరం లేదు. రాయిని ఒక శిల్పముగా మార్చాలనుకున్నప్పుడే ప్రక్రియ మొదలవుతుంది మనస్సులో. ఆ శిల్పం ఎక్కడి నుంచి వచ్చింది? నీ ఛాయిస్ నుంచి వచ్చింది. విదేశీయులు వేసిన పెయింటింగ్స్లో ఆ విదేశీయతనే ఉంటుంది.
అవును.
వడ్డాది పాప చేసిన పెయింటింగ్లో భారతీయత ఉంటుంది.
అవును.
డ్రైవర్ మహేష్ చేసిన పెయింటింగ్స్లో అట్లా విదేశీయతతో కూడిన భారతీయత ఉంటుంది.
అంటే వాళ్ళు వాళ్ళ ఇంద్రియాలు ఏవేటినైతే చూసాయో చిన్నప్పటి నుంచి, అంటే లోపటని
ఆ ఛాయిస్, ఇలాంటి పెయింటింగ్ నేను వేయాలని నిర్ణయించుకొని అట్లా, అది తప్పు కాదు.
కొని అక్కడి నుంచి.
దాన్ని ఒక మంచి కార్యం కోసం, నిన్ను అలజడిలోకి నెట్టని కార్యం కోసం ఉపయోగించుకుంటే వెరీ గుడ్. నీ ఛాయిస్ నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, అంతే. అదే నువ్వు చేయవలసిందల్లా.
అంటే ఇప్పుడు
Then you have a good mind or you have a right mind.
అంటే చాయిస్‌ని ఉపయోగించుకోవడమా?
చాయిస్ ఉండడం తప్పు కాదు. Choice, without choice you cannot survive.
మరి యోగి సర్వైవ్ అవుతున్నాడు కదా!
ఏదో ఒకటి ఎంచుకుంటాడు కానీ is not serious about it.
అవసరం మేరకు ఉపయోగించుకున్నాడు, పక్కకెడుతున్నాడు.
ఇది బాగుంది కదా, చాలా బాగుంది ఊరికే అంటున్నాడు. తనకి ఏదైనా బాగుంటుందని తెలుసు
అంటే ఇరుక్కోవడం లేదు అందులో.
అస్సలు. దా జోగి. అందుకే ఇంద్రియాలు అందరికీ ఉన్నాయి, కానీ యోగి కింద ఇంద్రియాలు శుద్ధమైనవి.
అష్టవక్ర సంహితలో దేహాభిమాన పాశేన చిరం బద్ధో వసి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్ని కృత్యం సుఖీ భవ అని ఒక పద్యం ఉంటుంది. దాని సారాంశం ఏంది? జ్ఞాని ఎవడయ్యా అంటే ఈ అజ్ఞానాన్ని చీల్చి తన ఖడ్గంతో, చైతన్యం అనే ఖడ్గంతో కట్ చేసి తన శుద్ధ చైతన్యంగా మారుతాడు. శుద్ధ చైతన్యం అనేది వేరేది కాదు. నీ మరకలంటని ఒకానొక మనోదశనే. మరకలంటని మనసు నీది నాది ఒకటే. మరకలంటిన మనసు నీది నాది వేరు వేరు.
నీ మరకలు నీవి నా
ఛాయిస్ రాగానే నీ మనసు వేరు, నా మనసు వేరు. ఛాయిస్ రానంత వరకు నీవు నేను ఒకటే. ఛాయిస్ 2-3 రకాలుగా పడిపోతుంది అందరికీ. ఎప్పుడు పడిపోతుంది? ఎక్కడో నేను ఫంక్షన్కి పిలిచారు, భోజనాలకు రండి అనగానే భోజనాలకు వెళ్ళే కంటే ముందు ఏ ఛాయిస్ లేదు. భోజనశాలకు వెళుతున్న లోపు నువ్వేం తినాలో నీకు ఛాయిస్ ఉదయించింది, నేనేం తినాలో నాకు ఛాయిస్ ఉదయించింది. ఛాయిస్ లేనిది ఎక్కడ? కంచం విషయంలో. ఛాయిస్ ఉన్నది ఎక్కడ? భోజనం విషయంలో. ఛాయిస్ ఏం లేదు. ఏ కంచం ఎంచుకోవాలని ఎవడన్నా ఆలోచిస్తాడా? అన్ని కంచాలు క్లీన్గా ఉన్నాయి, ఏ కంచమైనా ఓకే, ఛాయిస్ లేదు కదా. అప్పుడు నీ కంచము నా కంచం ఒకటే, అన్ని కంచాలు ఒకటే. కానీ ఎప్పుడైతే పదార్థం ముట్టుకోవడం మొదలైందో, నువ్వు పచ్చడితో మొదలు, నేను స్వీట్తో మొదలు, ఇంకొకడు ఇంకేదంతో మొదలు. ఇప్పుడు ఇంకొక భోజనశాలకు వెళ్తే, ఫంక్షన్కి వెళ్తే అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? ఉన్నది ఒకటే సాంబార్ రైస్, పదార్థంలో కూడా ఛాయిస్ పడింది.
ఇంకెక్కడ
ఛాయిస్ పడిపోతే ఆలోచన ఎండ్ అయిపోతుంది. ఛాయిస్లో ఒక ఎగ్జైట్మెంట్, అది ఎంచుకుందాం, ఇది ఎంచుకుందాం, అది నాకు ఇష్టం లేదు, ఇది నాకు ఇష్టం. ఇప్పుడు సాంబార్ రైస్ ఉంది, రెండే ఆప్షన్స్, తింటావా తిను, లేకపోతే తినకు, ఎండ్ ఆఫ్ the story. అందుకని మనిషి ఉన్నతంగా ఎదగడంలోనూ ఛాయిస్ పాత్ర ఉంది, మనిషి అధపాతాళలోనికి పడిపోవడానికి ఛాయిస్ పాత్ర ఉంది. ఛాయిస్ లేనప్పుడు నువ్వు డెవలప్ కావు, నువ్వు పతనము కావు. నువ్వు ఎలా ఉండాలో అలా ఉండి నీ యొక్క ఛాయిస్ని నిన్ను అలజడి నెట్టనట్టుగా ఉపయోగించుకుంటూ నువ్వు అట్లా నీ యొక్క రకరకాల పనుల్ని కృతకృత్యం చేస్తూ వెళతావు. ఇది చాలా ఎరుక అంటే అదే. సో అందుకని ఇంద్రియాలందరికీ ఉన్నాయి, ఇంద్రియాల వెనుక మనస్సు అందరికీ ఉంది. ఆ మనస్సులో ఛాయిస్ రానంత వరకు మనందరి ఇంద్రియాలు విశ్వానికి చెందినవి. మనందరి ఇంద్రియాల వెనుక ఉన్న మనస్సు విశ్వచైతన్యమే. కానీ ఎప్పుడైతే ఛాయిస్ ఉదయించిందో ఆ రోజు నుంచి నువ్వు విభజన చేయబడ్డావు, అంటే సమస్తానికి అన్యముగా మారిపోయినావు.
అట్లా. సో
అంటే ఒక ఇమేజ్ చూసాను ఏంటంటే సముద్రంలో ఒక అక్వేరియం ఉంటుంది, అక్వేరియంలో ఒక చేప ఉంటుంది. అంటే ఈ సమస్తము ఉన్నది శుద్ధ చైతన్యం అయినప్పటికీ ఒక అక్వేరియం నేనే నా యొక్క చాయిస్ వల్ల క్రియేట్ చేసుకుని అందులో ఇరుక్కుపోయాను.
అట్లా. సో దాని పట్ల అభిమానం ఉండకూడదని చెప్పారు. పని చేయొద్దని ఎవరు చెప్పలే. ఒక గొప్ప ఛాయిస్ క్రియేట్ చేసుకుని పని స్టార్ట్ చేయి, కానీ ఒక్కటే దాని కింద ఒక అండర్ కరెంట్గా, అండర్ లేయర్గా ఒకటి పెట్టాలి.
దీని పట్ల ఏ గంభీరత.
ఒకవేళ నేను చేస్తున్నది నెరవేరకపోయినా పర్వాలేదు, బట్ నేను పూర్తి శ్రద్ధతో అటెంప్ట్ చేస్తాను అన్న ఎరుక ఉన్నప్పుడు పని చాలా సమర్థవంతంగా జరపబడుతుంది ఎవరికైనా. ఇప్పుడు ఎవరన్నా వారెన్ బఫెట్ బిజినెస్ గురించి తెలిస్తే is one of the ఏమంటారు పినకిల్స్ ఇన్ బిజినెస్, ఒక బిజినెస్ టైకున్. అతను ఎంత సక్సెస్ ఎందుకు అయ్యాడు అంటే అతను బిజినెస్ని చాలా క్యాజువల్గా చేస్తున్నాడు కాబట్టి. వారెన్ బఫెట్ బిజినెస్ మీటింగ్స్ ఎట్లా జరుగుతాయని నేను విన్నాను. ఒక కంపెనీ నీకు అప్పచెప్తాడు, ఎక్కడ ఒక ట్రాఫిక్లో రోడ్డు పక్కన కూర్చొని నీతో మాట్లాడతాడు. అది వందల కోట్ల కంపెనీ. నీకు విషయం చెప్తాడు అంతే అతను. నీకు అర్థమైందా? అర్థమైంది. ఏమర్థమైంది చెప్పు నాకు. చెప్పావు. ఇది చేయగలవా? చేయగలవు. పో, రైట్, మళ్ళీ మనకు ఫోన్ చేయొద్దు, ఇంకా నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం. అట్లే ఎక్స్ట్రాడినరీగా చేశాడు అన్నమాట. ఇప్పుడు కొంతవరకు నాది అదే ధోరణి. నేను ఒక విషయాన్ని పరిపూర్ణంగా వ్యక్తపరిచిన తర్వాత ఆ వ్యక్తిని వదిలేస్తాను. దీనివల్ల ఏంటంటే అలజడి ఉండదు. ఆ వ్యక్తికి అర్థమైందా లేదా తెలుసుకోకుండా అతనికి అప్పచెప్పనే వద్దు. ఇప్పుడు డ్రైవింగ్ ఎక్కడన్నా వెళ్దామా డ్రైవింగ్ అంటే నువ్వు ఫస్ట్ ఏమడుగుతావు? నీకు డ్రైవింగ్ వచ్చా అని అడుగుతావా లేదా?
అవును
నాకు డ్రైవింగ్ రాదు కానీ అని వాడికి ఇవ్వను.
అవును
సంశయం ఉన్న చోట ఏ బాధ్యత ఇవ్వబడదు.
అవును.
సంశయం ఉన్నవాడు ఏ పనిని సమర్థవంతంగా చేయలేడు. సంశయం ఎట్లా వచ్చింది? ఆ అపరిపక్వమైన ఛాయిస్ వల్ల వచ్చింది. ఛాయిస్ ఉంది బట్ it's not complete.
అదే అసంపూర్ణ అవగాహన అని చెప్పేవారు కదా.
అందుకని ఛాయిస్ అనేదాన్ని, అందుకే కృష్ణమూర్తి లాంటి వాడు ఛాయిస్లెస్ అవేర్నెస్ అని గుండెలు బాదుకున్నాడు, ఎత్తినోరు బాదుకుని చెప్పాడు.
అవును.
అది అష్టావక్ర గీత యొక్క ఆధునిక వ్యాఖ్యనే. అంటే ఏది ఉందో అది, నో ఛాయిస్. ఇదే కావాలి ఛాయిస్, ఇదే కరెక్ట్ అహము, నాదొక్కటే ఉండాలి యుద్ధము.
ఇదే కావాలి అలా అంటున్నది ఏంటి? ఇదే
అవగాహన లేనితనమే. అంటే సమస్తంలో నుంచి నువ్వు వేరుపడి నువ్వు సపరేట్ అని అనుకుంటున్నావు,
అంటే జస్ట్ అనుకోవడమే.
నువ్వు అనుకుంటున్నావు అంతే. You are not separate. నువ్వు ఎంత కాదనుకున్నా ఒక అఖండంలో భాగమే నువ్వు.
అవును.
ఉదాహరణకి నీ వేలికి ఉంగరం పెట్టావు అనుకుంటే వేలుకున్నట్టు, లేదా నీకున్నట్టు, నీ ఇష్టం ఎలాగైనా అనుకో.
ఎట్లా అనుకుంటావు నీదే చాయిస్. నేనైతే మొత్తానికి తొడిగాను అనుకుంటాను. తద్వారా ఉంగరం ఎక్కడుందో ఏం కాదు, జోబులు ఉన్నాయేమి కాదు, మొత్తానికి తొడగబడ్డది కదా. చాయిస్ ఎప్పుడు వస్తుంది? ఓన్లీ ఈ వేలికి పెట్టాలి అన్నప్పుడు అసలు ఆ వేలికి సంబంధం లేకుండా అప్పుడు వేలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కథ ఉంది, శరీరం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కథ ఉంది, ఉంగరం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కథ ఉంది. చెప్పు, మూడు కథలు చెప్పు చూద్దాం, ఊహించా ముగిద్దాం. ఉంగరాన్ని ఒకటి వేలుకు పెడితే వేలు కనుక తను సపరేట్ అనుకుంది అనుకో, ఈ శరీరంలో భాగం కాకుండా వేరే అనుకున్నది అనుకో, అప్పుడు మిగతా వాళ్ళతో ఏమంటారు తెలుసా?
హ్మ్. నేను నేను మాత్రం అవును.
చూసావా నేను ఎంత గ్రేటు, నాకు మాత్రం పెట్టబడ్డదంట. శరీరం ఏమంటుంది? ఏ వేలుకి పెట్టినా ఎక్కడ పెట్టినా అదే, అంతా అదే.
హ్మ్.
ఉంగరం ఏమంటుంది? దానికి అసలు శరీరంతో పనిలే, ఎక్కడున్నా నేను బంగారాన్ని అని తెలుస్తుంది. అట్లా చాయిస్ నీదే, ఎక్కడ ఆపుతావు నీ మనసు అన్నది నీ చేతిలో ఉంది. అందుకని పూర్తి అవగాహన రాకుండా ఒక విషయాన్ని వదిలిపెట్టకూడదు. అలాగని త్వరగా తెలుసుకోవాలని ఆందోళన కూడా చెందకూడదు. నెమ్మదిగా మెల్లగా చూడు, రకరకాల అనుభవాలతో రకరకాల పుస్తకాలు, మేధావులు, రకరకాల వ్యక్తులు, రకరకాల ఒకటే ప్రశ్న అడుగుతూ అడుగుతూ అడుగుతుండగా ఒక సమగ్రత వస్తుంది. అక్కడి నుంచి పనిచేసినప్పుడు ఛాయిస్ ఉంటుంది, బట్ అది నాన్ సీరియస్గా ఉంటుంది, బట్ అట్మోస్ట్ సిన్సియారిటీతో అది ఆపరేట్ చేయబడుతుంది. అందుకని ఇంద్రియాలు అన్నవి అందరికీ ఉన్నాయి, ఆ ఇంద్రియాల వెనుక మనస్సు అందరికీ ఉంది. కానీ ఆ మనస్సులో ఛాయిస్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. అదే అబద్ధపు నేను అని.
హ్మ్.
ఈ ఛాయిస్లు పోతే ఒకటే నేను, అందరూ ఒకటే.
అదే ఫేక్ ఐడెంటిటీ అంటాం కదా!
సో సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తారు, ఎవరో నాకు వీడియో పెట్టారు ఇంతకుముందే, అయ్యా ఆయన ఈ ఇంటర్వ్యూ చూశాను, ఒక్క ముక్క అర్థం కాలేదండి అంటారు.
హ్మ్.
ఆయన చెప్పేది అర్థం చేసుకునేది కాదు, అనుభవించేది. సైన్సో లేదా ఏదో కాదు. ఆయన అంటాడు, ఎవరో అడుగుతున్నారు ఇంటర్వ్యూవర్, దాన్నే సత్యం అనుకోవచ్చు అంటే, అనుకో నీ ఇష్టం అని అన్నాడు ఆయన.
హ్మ్.
అనుకోవడానికి ఏదైనా అనుకో, మిమ్మల్ని గురువుగారు అనుకోవచ్చు, అనుకో నీ ఇష్టం.
మరి సత్యం అని ఎప్పుడు తెలుస్తుంది? ఎలా?
నువ్వు అనుకోవడానికి అనుకోకుండా ఉండడానికి అతీతం అది.
ఆహా!
ఉన్నదేదో ఉన్నదంతే.
ఆ ఉన్నదాంతో జస్ట్ అంటే అనుకోకుండా ఉండాలక్కడ అంతే.
ఇంకొకటి చెప్తాడు, ఇంకొక మాట చెప్పాడు, అసలు అనుభవం అనేది ఉండనే ఉండదంట.
హ్మ్.
చాలా నిగూఢమైన మాట అది. అందరు అనుభవాల కోసం వెంపర్లాడుతున్నారు. నువ్వు అనుభవించాలంటే నువ్వు అనుభవింపబడేది నీకు బయట ఉండాల్సిందే.
అవును.
ఒకడు ఒక అమ్మాయి శరీరాన్ని అనుభవిస్తాడు, ఒకడు ఒక పండును అనుభవిస్తాడు.
అన్యంగా ఉంది కాబట్టి. అన్యంగా ఉన్నది.
ఒక్క నిమిషం, వస్తున్నా వస్తున్నా.
శ్రీనివాస్ మెల్లగా ఇటుపక్కరా, ఒక నిమిషం అక్కర్లేదు వస్తున్నా. అది వాటర్ ఆగిపోయింది కదా, అంటే ఎరకలో ఉంటే అట్లా. సో ఎప్పుడన్నా నిన్ను నువ్వు అనుభవిస్తావా అట్లా, అక్కడ ఎండ్ అయిపోతుంది. అసలు నీతో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు నీకు వేరుగా ఉన్నట్టు నువ్వు అనుకుంటే కాన్ఫ్లిక్ట్ తప్పదు, తప్పదు, తప్పదు. అందుకే ఎవరు నీతో ఉంటే, ఏది నీతో ఉంటే అది నీలో భాగమై ఉన్నట్టు తెలుసుకుంటే there is no conflict. ఇది ఉందే నీ భాగంలో కాన్ఫ్లిక్ట్ లేదు దేంతో కూడా. ఎవడో చేయి వేస్తే కాన్ఫ్లిక్ట్ వచ్చేసింది. ఈదర్ ఎవరికి అందకుండా దూరం అనుండు, లేదా చేయి వేసినప్పుడు ఆడ నేను ఆడొకటే అని తెలుసుకుంటే కాన్ఫ్లిక్ట్ ఉంది. నీ చెయ్యి ఇప్పుడు నీ చెయ్యి నువ్వు తీసేసినట్టు వాడి చెయ్యి తీసేస్తావు, కోపమే ఉండదు. అట్లా చాలా చిన్న విషయమే, అర్థం కానంత వరకు అర్థం కానట్టుగా అనిపిస్తుంది. ఆయన ఇంకో మాట చెప్పాడు, గురు శిష్యులు అంటే గురువుకు గురు శిష్యులు ఉండరు, శిష్యుడికి గురువు శిష్యుడు ఇద్దరు ఉంటారు. ఇక్కడ విభజన చేసి చూస్తున్నాడు వాడు. గురువు తనలో ఏది ఉందో అది అందరిలో ఉన్నట్టు చూస్తాడు, అదే, అంతకు మించి ఏమీ లేదు. రెండోది, నీలో లేనిది నువ్వు ఎప్పుడు అడగవు, నువ్వు ఎప్పుడు అన్వేషించవు, నువ్వు ఎప్పుడు పొందవు. ఏదైతే పొందుతున్నావో నీలో ఉన్నదే పొందావు కాబట్టి అనుభవం కాదు. అట్లా మనల్ని మనం తెలుసుకోవడం అంటే వేరేది పడిపోయిందని, నీ మనసు శూన్యమైందంటే వేరే వాటిని చింతపోయిందని. ఇది పోయిన తర్వాత నిజమైన వర్క్ స్టార్ట్ అయింది. అంతవరకు కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. వర్క్ చేస్తే అందులో సామరస్యం కాకుండా కొంచెం ఘర్షణ వస్తుంది. సరే, అట్లా చేయాలనుకునే వాడికి మనం నో చెప్పడానికి ఏమీ లేదు, అది వాడి చాయిస్. కానీ రియల్గా నువ్వు పని చేయాలంటే ఫస్ట్ నువ్వు ఏం చేస్తున్నావో ఒక మీమాంస చేసిన తర్వాత నీ ఇంద్రియాలు, నీ ఎగ్జైట్మెంట్ అంతా రిలాక్స్ అయ్యి అక్కడి నుంచి ఒక స్టెప్ వేసినప్పుడు అన్నంత
అదే నువ్వు అష్టావక్రంలో అన్నావు కదా, ఇంద్రియాలు శాంతించాయని చెప్పి, అంటే ఇంద్రియాలు
శాంతించడం అంటే అదే చాయిస్ లేకుండా చూడడం. ఇప్పుడు మనం డిస్కస్ చేసింది ఒక అల్టిమేట్ సంబంధించింది, అందరికీ అర్థం కాకపోవచ్చు. ఒక్క మాట అయితే అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూస్తున్నా ఆ దిమ్మెని, నువ్వు చూస్తున్నావు దిమ్మెని, ఆ కుక్కగారు చూస్తున్నారు దిమ్మెని. ఊరికే చూస్తే మనందరి చూపు ఒకటే. దానికే పరమాత్మ చూపు అంటే నో డిస్క్రిమినేషన్ ఎట్ ఆల్, అటువంటి దృష్టి అది. అట్లా కాకుండా కుక్క అది నాది అనుకుందా, ఇది నాది కాదు అనుకున్నావా, ఇది ఎవరిదో అనుకున్నదా, వచ్చేసింది మనసు వచ్చేసింది. తద్వారా మన చూపు
నాది కాదనుకోవడం కూడా చాయిసే,
ఏదైనా చాయిసే అనుకో.
అనుకోకూడదు అసలు,
Everything is choice. నీ ప్రతి కదలిక చాయిస్ వల్ల, చాయిస్ అందుకే వద్దనడంలే, కానీ ఆ చాయిస్లో సాఫ్ట్నెస్ ఉంటే చాలా బాగుంటుంది, గంభీరత ఉండకూడదు, ఓన్లీ సిన్సియారిటీ ఉండాలి.
అంటే గంభీరత ఉండకూడదు.
అప్పుడు నిజమైన పని చేయబడుతుంది.
తాదాప్యత ప్రాధాన్యత కూడా ఉండకూడదా? అంటే దాంతో తాదాప్యం అవ్వడము, ప్రాధాన్యత ఇవ్వడము, అధిక ప్రాధాన్యత ఇస్తాం కదా కొన్నింటికి.
తాదాత్మ్యత ఏముండదు, ప్రాధాన్యత ఉంది కానీ సాఫ్ట్నెస్ ఉంది.
హ్మ్.
అదొక్కటే ప్రాధాన్యమే కాదని తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నాదే చెల్లుబాటు కావాలంటే నీదే అల్టిమేట్, నీకు ఛాయిస్ ఉన్నట్టే పక్కవాడికి కూడా ఉంది కదా.
హ్మ్.
కొంచెం అందుకే ఫ్లెక్సిబుల్గా ఉండు. ఒకసారి వాడు ఒప్పుకో, ఒప్పుకో, ఏమవుతుంది, కూర్చో ఫరక్నే పడుతుంది. అందుకని ఇంద్రియాలు అందరికి ఉన్నప్పటికీ ఇంద్రియాల వెనుక ఉన్న ఛాయిస్ వల్ల సమాచారం అనేది నీ లోపలికి వెళ్తుందని సారాంశం.
ఒక్క ప్రశ్న మామయ్య. ఏంటంటే ఇప్పుడు లోపటున్న ఆలోచన పైన గాని, ఆలోచన ఉదయించినప్పుడు గాని, మనకు తెలిసినప్పుడు దృష్టి దానిపైకి వెళ్తుంది కదా! అంతర్గత ధ్యాస. మనం ఏదైతే ఒక అది ధ్యాసాన్ని దాన్ని ఎలా చెప్పడానికి రాదు. అంటే సహజంగా మన యొక్క దృష్టి దానిపైకి వెళ్తుంది కదా! అంతర్గతంగా గాని, బహిర్గతంగా గాని, ఒక వస్తువుపై గాని, ఒక విషయంపై గాని, ఒక మనిషిపై గాని. ఆ లోపట ఉన్న ధ్యాస అది నేనా?
చూడు నీవే.
వెళుతున్న ధ్యాసనైనా ఆ ధ్యాస వెళ్ళిందన్న విషయం కూడా తెలుస్తా ఉంది.
అది అది మళ్ళీ కొంత వెళితే అది కూడా కాదని అల్టిమేట్గా ఒక స్ఫురణ మాత్రమే నీవని తెలుస్తుంది.
హ్మ్.
ఆ స్ఫురణ అందరిది, విశ్వానిది
ఆహా! ఆ ధ్యాస వెళ్ళేటప్పుడు కూడా ఏదైతే ఎరుకతో ఉన్నదా?
అంత తెలుస్తుంది. మన అక్కడ తర్వాత వెళ్దాం అక్కడికి. ప్రస్తుతం అయితే ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలు నిర్దోషవి, దోషం అంటుకోదు వాటి. కిటికీ లాంటిది, కిటికీ నుంచి ఓ పంది రావచ్చు, కిటికీ నుంచి పక్షి రావచ్చు, చాయిస్ నీదే.
నిలిచిపోయిన ఆలోచనలే చాయిస్‌లా? ధారణాస్ కూడా అవేనా?
రెండు ఆల్మోస్ట్ సిమిలర్, మళ్ళీ కొంచెం వ్యత్యాసం ఉంది, మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. అది చూసే చూపులోనే అంతా ఉంది కథ. అందుకే దృష్టి, ఒక రమణ మహర్షి చూస్తాడు కదా, ఏమి అనుకోకుండా చూస్తాడు, అందుకే ఎఫెక్ట్ ఉంటుంది.
హుహు.
మార్పు అక్కడే వస్తుంది. ఇంతమంది ఏదో ఉద్దేశంతో చెప్తారు, ఒకడు ఏ ఉద్దేశం లేకుండా చెప్తాడు, వింటాడు, ఆ మాట వినబడుతుంది. ఇదొక మైండ్కి సంబంధించిన ఒక రహస్యం. అది ఎవరికైనా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఇదేం ఒక్క వ్యక్తికి సంబంధించింది. రమణ మహర్షి చూపు రమణ మహర్షిది కాదు, ప్రకృతిదే. అలా అందరూ చూస్తారు ఎప్పుడో ఒకప్పుడు.
సమస్త ప్రకృతి అందులోంచి చూస్తా ఉంది.
నువ్వు ఆకాశాన్ని చూసిన ప్రతి ఒక్కరు రమణ మహర్షిలాగా చూస్తారు, కానీ మనిషిని చూసిన ప్రతి ఒక్కరు మనిషిలా చూస్తారు, అంతే తేడా.
నిజం.
సరే మరి.